ఏనా మీవేనా ఇవి? మీవేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏనా పళ్ళు ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లాలు పళ్ళతో ఉన్నటువంటి హలేకర్ దేశపు సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు.
నాలుగు నాలుగు ఉందా?
పళ్ళ సైజు ఉన్నాయి కదా. మరి ఈ వారం ఆదోని మార్కెట్ Top quality అని కూడా మరి తెలుసుకోవచ్చు. మరి చూశారు కదా మార్కెట్ వీడియోలో.
రెండు ఇరవై.
ఏనా మీవేనా ఇవి?
మావే మావే.
నాలుగు పళ్ళు అంటే కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
నాలుగు రెండు ఇరవై.
రెండు ఇరవై ఫ్రెండ్స్. మరి ఫైవ్ బిట్ రేటు వచ్చేసి టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్, రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నాం. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. భరోసా ఏమి సార్ సేద్యానికి? గ్యారంటీనా?
గ్యారెంటీ.
అదే రైతులనే వ్యాపారమా మీరు?
రైతులే, రైతు వ్యాపారులు కాదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గజ్జాలు గజ్జాలు గజ్జెల్లే. ఏది మండలం దానికి?
వలగొంద.
వలగుంద మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
గజ్జలు. వెంకటేష్.
వెంకటేష్. మీ నెంబర్ చెప్పండి.
Nine one double zero two double zero one seven nine nine.
Nine one double zero two double zero one seven nine. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి మీ కాడి దగ్గర? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
నెల నెల ఉంది.
రీసెంట్గానే తెచ్చారు. Right right right. భరోసా అయితే సేద్యానికి గ్యారంటీ. ఎవరన్నా వస్తే కూడా కట్టుకొని చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, అదే ఏం పని అయినా కానీ కట్టుకొని సేద్యం పండ్ల కాటికి.
కానీ బండికే గుంటికే
అదే అదే నేను అదే చెప్తున్నా కదా.
గ్యారంటీ ఇస్తాం.
అదే అదే ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. Top quality తీసేసి సీమ కట్టు. మరి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్. ఓకే.